ఎనుబది ఎనిమిదవ సర్గము. మహారాజసుఖములకు అర్హులైన సీతారాములు కటికినేలమీద తృణశయ్యపై శయనించినారని విని భరతుడు మిగుల ఖిన్నుడగుట. గుహుడు పలికిన వచనములను అన్నింటినీ భరతుడు సావధానముగా విని మంత్రులతో గూడి గార చెట్టుకడకు వెళ్ళి శ్రీరాముడు పరుండిన ఆశయ్యను దర్శించి అతడు తన తల్లులందరితో ఇట్లు నుడివెను. ఆ మహానుభావుడు ఆ రాత్రి పరుండిన ప్రదేశము ఇదియే. ఇవి ఆయన శయనింపగా ఆ శయ్యపై ఏర్పడిన గుర్తులు. దశరథ మహారాజు వాసిగాంచిన ఇక్ష్వాకురాజవంశమున జన్మించినవాడు మహానుభావుడు, ప్రజ్ఞాశాలి. అట్టి ప్రభువునకు పుత్రుడైన శ్రీరాముడు ఈ కటికినేలపై పరుండుట ఏమాత్రమును తగదు. సుకుమారమైన పరుపులపై మిక్కిలి మృదువైన జింకచర్మముల ఆస్తరణములతో కప్పబడిన మేలైన తల్పములపై హాయిగా శయనించిన ఆ నరశ్రేష్ఠుడు ఈ నేలపై ఎట్లు పరుండెనోగదా? శ్రీరాముడు శయనించిన తల్పములు, విహరించిన ప్రాసాదములు అత్యద్భుతములు, సకల సుఖోచితములు, నిరుపమానములు. ఆ ప్రాసాదములపై భాగమునగల శ్రేష్టములైన భవనములయందును అట్టాలికలయందును ఎల్లప్పుడునూ అతడు శయనించువాడు. ఆ భవనముల భూభాగములు వెండి బంగారములతో నిర్మితములైనవి. అందలి శయ్యలు మిగుల మృదువైనవి, శ్రేష్టమైనవి. అందు అలంకృతములైన రంగురంగుల పువ్వులు ఆ భవనములకు విచిత్ర శోభలను సంతరించుచుండును. నిరంతరము అచట చందనాగరు పరిమళములు గుబాళించుచుండును. అవి తెల్లని మేఘములవలె స్వచ్ఛములైన కాంతులను వెదజల్లుచుండును. చిలుకల కలకలారావములు వినసొంపుగానుండును. అవి చల్లదనమును గూర్చుచూ కర్పూరవాసనలను ప్రసరింపజేయుచుండును. అవి బంగారు గోడలతో మేరుపర్వతమువలె మహోన్నతములై అలరారుచుండును. కమ్మని సంగీత స్వరములతోడను, శ్రావ్యములైన వీణావేణు నాదములతోడను, పరిచారికల యొక్క కాలియందల రవడుల చేతను, కరకంకణముల రవముల చేతను, ఆభరణముల సవ్వడులతోడను, చెవులకింపైన మృదంగములలయ విన్యాసములతోడను అతడు నిద్ర నుండి మేల్కొనుచుండువాడు. అతడు మేల్కొను సమయమున వందిగణములు స్తుతించుచుండెడివి. సూతులు మాగధులు సమయమునకు తగిన కథలను గాథలను విన్పించు చుండెడివారు. అట్టి సుఖవైభవములలో ఓలలాడిన శ్రీరాముడు ఈ కటికి నేలపై పరుండుట ఎంతటి బాధాకరము! అట్టి మహానుభావుడైన శ్రీరాముడు ఇట్లు ఇక్కట్ల పాలగుట లోకమున నమ్మదగిన విషయమేగాదు. ఇది నాకు సత్యముగా తోచుటలేదు. నేను దిగ్భ్రాంతికి గురి అయితినోయోమో. దీనిని నేను ఒక కలగా తలంతును. దశరథ మహారాజకుమారుడైన శ్రీరాముని అంతటివాడు ఇట్టికరుకు నేలపై పరుండుటను బట్టి చూడగా నిజముగా కాలమే బలవత్తరమైనది. దానికి మించిన దైవము మరియొకటలేదనుట స్పష్టము. జనక మహారాజుగారాల పట్టియు దశరథ మహారాజు కోడలును శ్రీరాముని ప్రియపత్నియు ఆయన సుకుమారియగు సీతాదేవి ఈ నేలపై పరుండవలసి వచ్చుట ఆ కాల ప్రభావము చేతనేగదా. మా అన్న శ్రీరాముడు పండుకొనిన శయ్య ఇదియే.
విశ్రాంతికే ఆయన పండుకొనినప్పుడు అటునిటు పొర్లిన గుర్తులు ఇదిగో ఇవియే. ఈ కఠిన భూమిపై ఆయన శయనింపగా ఆయన శరీరం యొక్క ఒత్తిడికి నలిగిపోయిన తృణములు ఇచ్చటనే పడియున్నవి. ఇచట అక్కడక్కడ బంగారు కణములు అంటుకొనియున్నవి. దానిని బట్టి చూచినచో ఆభరణములతోనున్న సీతాదేవి ఈ పవిత్ర శయ్యపై పరుండియున్నట్లు తలంతును. ఈ కుశలలో అక్కడక్కడ కొన్ని పట్టుదారములు చిక్కుకొని మిలమిల మెరియుతున్నవి. ఇవి సీతాదేవి అప్పుడు ధరించిన పట్టుత్తరియపు పోగులేయని స్పష్టమగుచున్నది. బాలయు సుకుమారియు తపస్వినియు మహాసాధ్వియు అయిన సీతాదేవి కఠిన శయ్యపై పరుండినను ఆమెకు కష్టమనిపించియుండదు. ఏలనన ఏసతియేనను భర్తతో గుడి పరుండినప్పుడు ఆ శయ్య కఠినముగా ఉన్నను మృదువుగా ఉన్నను అది ఆమెకు హాయిగనేయుండును. ఛీ, నా బ్రతుకు వ్యర్థము, నేనెంతై క్రూరుడను. ఏలనన శ్రీరాముడు భార్యతో గుడి దిక్కులేనివానివలె ఇట్టి శయ్యపై పరుండవలసి వచ్చుట నా కారణముననేగదా. శ్రీరాముడు ఒక అసాధారణ మహాపురుషుడు. చక్రవర్తుల వంశమున జన్మించినవాడు, సమస్తజనుల ఆదరాభిమానములను చూరగొన్నవాడు, ఎల్లరకును ఇష్టుడు, శ్యామసుందరగాత్రుడు, ఎర్రని నేత్రములు గలవాడు, దర్శనీయుడు, సుఖములలో పుట్టి పెరిగినవాడు, దుఃఖమనుమాటనే ఎరుగనివాడు. అట్టి మహాపురుషుడు సర్వ సుఖములకును ఆలవాలమైన ఒక మహారాజ్యమును త్యజించి అడవుల దారిబట్టి ఇట్టి కటికినేలపై పరుండుట విధివైపరీత్యము. శుభలక్షణములు గలవాడును మహాత్ముడును అయిన లక్ష్మణుడు ఈ కష్టకాలమునందు అన్నయగు శ్రీరాముని అనుసరించుచు ఆయనను సేవించుచున్నాడు. వాస్తవముగా అతడు ఎంతయు ధన్యాత్ముడుగదా. పతిదేవుని అనుసరించి వనములకు వెళ్ళిన వైదేహి నిజముగా ఎంతయు కృతార్థురాలు. మేము ఆయనకు దూరమై సంశయాత్ములమైతిమి. మా సేవలను శ్రీరాముడు అంగీకరించునా లేదా అని సంశయమునకు లోనైతిమి. శ్రీరాముడు అడవుల పాలయుండుట వలనను దశరథ మహారాజు పరలోకగతుడగుట చేతను ఈ కోసల రాజ్యము సమర్థుడైన పాలకుడు లేక దిక్కులేనిదై నాకు శూన్యముగా కనిపించుచున్నది. శ్రీరాముడు వనములలోనున్నను ఆయన బాహుబలము ఈ కోసల రాజ్యమును రక్షించుచున్నంతవరకును ఆయన అనుగ్రహము దీనిపై ప్రసరించుచున్నంతవరకును ఎవ్వడును మనస్సులోనైనను దీనిని పొందుటకే ఆశపడడు. దీనివైపు కన్నెత్తియేనను చూడజాలడు. రాజధాని అయిన అయోధ్యానగరమునకు సరియగు ప్రాకార రక్షణ లేకున్నను, అశ్వములు గజములు యుద్ధమునకు సిద్ధముగా అదుపుగలిగలేకయున్నను, పురద్వారములు తెరవబడియున్నను, సేనలలో హర్షోత్సాహములు కొరవడినను, రక్షణలోపముచే గడ్డు పరిస్థితులు ఏర్పడినను, నగరమునకు వెలుపల ఎట్టి ఆవరణములు లేకున్నను దీనిపై శ్రీరాముని అనుగ్రహము ఉన్నంతవరకు విషపూరితములైన భక్ష్యములను వలె శత్రువులు దీనిని కోరుకొనరు.
నేటి నుండి నేనును ప్రతిదినము జటావల్కలములనే ధరించెదను. కందముల ఫలములనే ఆహారముగా స్వీకరింతును. నేలపైగాని తృణశయ్యపైగాని పరుండెదను. శ్రీరామునకు మారుగా ఆ వనవాసదీక్షను నేను పాటింతును. ఆ పదునాలుగు సంవత్సరములలో మిగిలిన కాలమును నేను వనములలో హాయిగా గడుపుదును. రాముని ప్రతి జ్ఞయు వృధా కాదు. అందుకొరకై నేను వనవాసము చేచున్నప్పుడు శత్రుఘ్నుడును నాకు తోడుగా ఉండును. శ్రీరాముడు లక్ష్మణునితో గుడి అయోధ్యకు చేరి రాజ్యభారమును నిర్వహించును. అయోధ్యయందు బ్రాహ్మణోత్తములందరును కకుత్స్థ వంశజుడైన శ్రీరాముని పట్టాభిషిక్తుని గావింతురుగాక. ఈ నా కోరికను దేవతలు సఫలము చేయుదురా? నా ఈ అభ్యర్థనను మన్నించుటకై శిరసా ప్రణమిల్లి ఆయనను ఎంతగానో వేడుకొందును. నేను ఎన్ని విధములుగా అయోధ్యకు మరలిరమ్మని బ్రతిమాలినను అందులకు ఆయన అంగీకరింపనిచో నేనును ఆయనతో పాటు దీక్ష ముగియ వరకును వనములలోనేయుందును. ఆ ప్రభువు నా కోరికను కాదనడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఎనుబది ఎనిమిదవ సర్గము సమాప్తము.